Direct washing machine. చాలామంది మనకు మిత్రులు అడగడం జరిగింది. మొన్న నేను శాంసంగ్ టాప్ లోడ్ ఒకటి ఇంట్లో ఎట్లా క్లీన్ చేసుకోవడం అన్నది ఒక వీడియో చేశాను. ఆ వీడియో చూసిన తర్వాత అన్న ఫ్రంట్ లోడ్ కూడా ఒక వీడియో చేయండి అని చెప్పడం జరిగింది. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఒకటి చేస్తున్నా. ఈ ఫ్రంట్ లోడ్ అయితే మీరు టాప్ లోడ్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఫ్రంట్ లోడ్ మాత్రం మీకు టెక్నీషియన్ కంపల్సరీగా రావాల్సిందే. ఎందుకంటే ఇది విప్పడానికి రాదు, ఇది ఓన్లీ టెక్నీషియన్ చేసే పని. మీరు చేసే పని ఏంటంటే ఇట్లాంటి డీస్కేలింగ్ పౌడర్లు మీకు మార్కెట్లో చాలా వరకు దొరుకుతాయి. చూడొచ్చు, ఐఎఫ్బి కానీ ఎల్జీ కానీ శాంసంగ్ కానీ ఏ కంపెనీ అయినా పర్లేదు, డీస్కేలింగ్ పౌడర్లు అనేవి దొరుకుతాయి. అవి దొరికినాక ఏం లేదు, ప్యాకెట్ ఓపెన్ చేసి డ్రమ్లో వేసేయాలి. డ్రమ్లో వేసిన తర్వాత ప్రాసెస్ చెప్తున్నా అంతే. డ్రమ్లో వేసే ఇది ఆల్రెడీ నిన్నే క్లీన్ చేశాను నేను, మీకు అర్థం అవడం కోసం నేను చెప్తున్నా. డ్రమ్లో వేసిన తర్వాత ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ
నువ్వు ఇటు ఇటు అంతా
ఇక్కడ చూడొచ్చు, దీని మీద మనకు how to use tub clean ఉంది. ఇన్స్ట్రక్షన్స్ అయితే క్లియర్గా ఉన్నాయి. ఫస్ట్ మనం డీస్కేలింగ్ పౌడర్ వేసిన తర్వాత time delay and pre wash అని రెండు బటన్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఒకటి టైం డిలే, కింద వచ్చేసి ప్రీ వాష్ అని ఉంటుంది. ఇది క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ పవర్ ఆన్ చేసిన తర్వాత ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తాను మీకు.
నువ్వు ఇటు ఉండు, లైట్ అంతా అటు కనిపిస్తుంది. ఇటు సైడ్ రా. నువ్వు
ఇక్కడ పవర్ ఆన్ చేసిన తర్వాత చూడొచ్చు, ఇక్కడ మనకు ఇన్స్ట్రక్షన్స్ అయితే ఉన్నాయి. కేస్ వన్ ఫస్ట్ ఏం చేయాలి మనం, టైం డిలే అండ్ ప్రీ వాష్ను రెండు కలిపి త్రీ సెకండ్స్ పాటు హోల్డ్ చేసి పట్టుకోవాలి. ఈ త్రీ సెకండ్స్ పాటు హోల్డ్ చేసి పట్టుకుంటే మనకు టీసీఎల్ అని పడుతుంది. టబ్ క్లీన్ ప్రోగ్రామ్ టబ్ క్లీన్లోకి వెళ్తుంది. టీసీఎల్ అని ఇట్లా మనకి డిస్ప్లే షో చేస్తుంది, చూడొచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ పవర్ ఆన్ చేస్తున్నా. పవర్ ఆన్ చేసిన తర్వాత time delay and pre wash ఈ రెండు త్రీ సెకండ్స్ పాటు హోల్డ్ చేసినాక వెంటనే ఇక టీసీ టీసీఎల్ అని పడింది.
డోర్ లాక్
టీసీఎల్ అని పడంగానే అట్లే మనం ఇక్కడ ట్యాప్ కూడా ఓపెన్ ఉందో లేదో చూసుకోవాలి. ఇందాక నేను ట్యాప్ కట్టేసా, ట్యాప్ కూడా ఓపెన్ చేసి ఇక్కడ టీసీఎల్ అని పడంగానే డిస్ప్లేలో స్టార్ట్ నొక్కాలి. స్టార్ట్ నొక్కగానే మనకు డోర్ లాక్ అనేది అవుతుంది, లాక్ సింబల్ పడుతుంది. ఇక్కడ మన డోర్ అయితే లాక్ అయిపోతుంది.
ఇంకా ప్రోగ్రామ్ అది తీసుకుంటుంది. ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ దాదాపు ఇది వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి టూ అవర్స్ దాకా పడుతుంది. అంటే లాంగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది మనకి. చూడొచ్చు, డ్రమ్ కూడా స్టార్ట్ స్టార్ట్ అయింది తిరగడం. ఇక ప్రోగ్రామ్ టైమింగ్ అయితే పడలేదు మనకు, చూడొచ్చు కొంచెం టైం తీసుకుంటుంది. చూడొచ్చు, one hour twenty three minutes, గంట ఇరవై నిమిషాలు అయితే మనకి కంప్లీట్ కావడానికి, అంటే కొంచెం అటు ఇటుగా వన్ అండ్ హాఫ్ అవర్ కావచ్చు, one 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 hour forty minutes కావచ్చు. ఎందుకంటే మనకు వచ్చే ఇన్లెట్ వాటర్ వచ్చే టైమింగ్ని బట్టి ఉంటుంది. ఇక్కడ ఇక్కడ వాటర్ అయితే మనకు క్లియర్గా వస్తున్నాయి, చూస్తున్నారు కదా. కొన్ని కొన్ని వాషింగ్ మిషన్లు ఏమవుతుందంటే స్కేలింగ్ పట్టేసి ఈ ఇన్లెట్ వాల్ పాడైపోయి లేదా స్కేలింగ్ పట్టేసి వాటర్ అనేది స్లోగా రావడం జరుగుతుంది. ఈ వాటర్ అనేది స్లోగా వస్తే మనకి ఈ టైమింగ్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు, వన్ అవర్ ఫార్టీ మినిట్స్ కావచ్చు, లేదా వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్, లేదా ఒక్కోసారి టూ అవర్స్ కూడా పట్టచ్చు. మనకి ఈ ప్రోగ్రామ్ అయితే మనకు వచ్చే వాటర్ ఇక్కడ ట్యాప్ నుంచి వస్తుంది కదా, ఈ ట్యాప్ నుంచి వచ్చే వాటర్ ఇన్లెట్ అవుతుంది ఇక్కడ మిషన్లోకి. ఈ మిషన్లోకి ఇన్లెట్ అవుతుంది కదా, ఆ వాటర్ వచ్చే ప్రెషర్ని బట్టి స్పీడ్ని బట్టి మనకైతే ఈ ప్రోగ్రామ్ అయితే డిసైడ్ అవుతుంది. సో ఇప్పుడు చూడొచ్చు, దీన్ని ఏం లేదు, మనం డీస్కేలింగ్ పౌడర్ వేయాలి. వేసిన తర్వాత టబ్ క్లీన్ ప్రో టబ్ క్లీన్ మోడ్లో పెట్టుకున్నాక జస్ట్ పాజ్ నొక్కితే, ప్లే నొక్కితే సరిపోతుంది. ఆటోమేటిక్గా డోర్ లాక్ సింబల్ పడుతుంది, డోర్ లాక్ అవుతుంది. ఇక్కడ డోర్ లాక్ సింబల్ పడ్డాక ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుంది. టూ అవర్స్లో మన టబ్ క్లీన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ యాక్చువల్గా ఈ ప్రాసెస్ అనేది మనం టూ మంత్స్కి ఒకసారి కంపల్సరీ చేయాలి. టూ మంత్స్కి ఒకసారి ఎందుకు చేయాలంటే మన వాటర్ అంత క్లియర్గా ఉండవు కాబట్టి, అంత క్లియర్ క్రిస్టల్గా ఉండే వాటర్ అయితే మనం వాడం. ఎప్పుడైతే మనం వాటర్ వాడే వాటర్లో స్కేలింగ్, డీస్కేలింగ్, మన ఫ్లోరైడ్ సంథింగ్ కెమికల్స్ అనేవి ఉంటాయి వాటర్లో. ఆ వాటర్లో ఎట్లాంటి కెమికల్స్ ఉంటాయి ఇప్పుడు నేను లైవ్లో మీకు నేను నా దగ్గర టీడీఎస్ మీటర్ ఉంది, ఆ టీడీఎస్ మీటర్తో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చూడొచ్చు, ఇక్కడ మనకు వాషింగ్ మిషన్ దగ్గర వచ్చే వాటర్ ఇవి.
పవర్ ఆఫ్ చేయి, పవర్ ఆఫ్ చేయి.
పవర్ ఆఫ్ చేయండి.
అది ఇన్స్వింగ్ అంటారు తెలుసా నీకు?
అవసరం లేదు.
ఇదే.
ఫస్ట్ మళ్ళీ మనం ఇది పెట్టేద్దాం. అది ప్రోగ్రామ్ రన్ అవుతుంది కదా వాషింగ్ మిషన్. చూడొచ్చు ఇక్కడ మనం వాడే వాటర్లో టీడీఎస్ అనేది ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ త్రీ. అంటే నేను హోల్డ్ చేసి చూస్తా, ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందా? ఇటు చూడు, ఇక టీడీఎస్ అనేది మనకు ఫైవ్ ఫార్టీ త్రీ అనేది చూపిస్తుంది. అంటే ఫైవ్ ఫార్టీ త్రీ అంటే చాలా ఎక్కువ అండి. దీనికోసం అయితే మనకు మనకు ఈ డిటర్జెంట్ అనేది ఎక్కువ కన్జంప్షన్ అవుతుంది. అట్లాగే మన డ్రమ్ము కూడా తొందరగా పాడైపోయే ఛాన్స్ ఉంది. ఈ డ్రమ్ము అట్లాగే డిటర్జెంటు మనకు చాలా తక్కువ యూజ్ కావాలంటే మనం దీనికైతే మార్కెట్లో మనకు ఇట్లాంటి ప్రోడక్ట్స్ అయితే చాలా అందుబాటులో ఉన్నాయి. చూడొచ్చు ఇవి. ఇది ఐఎఫ్బి కంపెనీ అండి. ఐఎఫ్బి కంపెనీ ఎకో క్రిస్టల్ అంటారు దీన్ని. మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అక్వా అప్లియన్స్ ఐఎఫ్బి ఐఎఫ్బి వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు ఇది.
బాల్ మంచిగా
దీని ఎంఆర్పి వచ్చేసి
నీకు సిక్స్
ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. ఎయిటీన్ ఫిఫ్టీన్ దీని ఎంఆర్పి వచ్చేసి. ఇది ఒరిజినల్ ప్రోడక్ట్ అండి. మార్కెట్లో డూప్లికేట్ కూడా ఉంటాయి ఇట్లా. ఇదే ఇది మాత్రం ఒరిజినల్ చూడొచ్చు.
ఏం బాలింగ్ అది? ఏం బాలింగ్ అక్క?
ఇట్లాంటి మనకు యూజ్ చేసుకుంటే చాలా వరకు మనకు వచ్చే వా మనకు వాటర్లో వాషింగ్ మిషన్లోకి వచ్చే వాటర్లో కెమికల్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఇక్కడనే ఆపేస్తుంది. ఇక్కడ ఇక్కడ ఫిల్టర్ చేసి క్లియర్ వాటర్ అనేది మనకు మిషన్లోకి పంపించడం జరుగుతుంది.
పోరా.
నెక్స్ట్ అట్లే నెక్స్ట్ వీడియోలో మీకు అది ఎట్లా ఇన్స్టాల్ చేసుకోవాలో అది కూడా ఒక ఫుల్ వీడియో చేస్తా, చూడొచ్చు. ఇక్కడ మన ఛానల్ నచ్చినట్టయితే వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా తెలుగు మన యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. మన యూట్యూబ్ ఛానల్లో ఈ ఏసీ కానీ, ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్ కానీ, ఈ వాటర్ ప్యూరిఫైయర్ ఇట్లాంటి హోమ్ అప్లయన్స్ సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ అన్నీ క్లియర్గా చెప్తూ ఉంటాం. మీకు వీలైతే తెలుగు టెక్ హోమ్ అని స్పేస్ ఇవ్వకుండా టైప్ చేసి సెర్చ్ చేయండి. హోమ్ అప్లయన్స్ టిప్స్ అని ఐకాన్ వస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.